Hello.
Ready.
Daddy, good morning daddy.
ఉందా?
అయితే ఒక చిన్న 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 ఇన్ఫర్మేషన్ ఒకటి కావాలి డాడీ. అంటే ఈరోజు మనకి త్రీ డేస్ జరిగిన మీటింగ్ ఉంది కదా డాడీ ఇక్కడ, అందులో జరిగిన అంశాలన్నీ తీసుకొని కూడా ఒక వన్ అవర్లో అందరికి ఒక లైవ్లో చెప్పేద్దామని చెప్పేసి, అంటే ఇన్ఫర్మేషన్ కిందకి చాలా మంది రీచ్ అవ్వాలి మన దగ్గరికి వచ్చింది.
అవును.
సో అన్నిటిని క్లుప్తంగా వివరించి చెప్దామని చెప్పేసి అనుకున్నారు. అందులో చిన్న చిన్న డౌట్స్ ఉన్నాయి, మీకు అడిగి క్లారిఫికేషన్ తీసుకుందాం ఒక ఐదు నిమిషాలని.
ఓకే.
అయితే ఫస్ట్ వచ్చేసరికి డాడీ, ఇప్పుడు వ్యాలెట్లో అడ్రస్, వ్యాలెట్ ఒక వ్యాలెట్ అడ్రస్ అనేది ఎన్ని అకౌంట్లకైనా ఇచ్చి ట్రాన్స్ఫర్ కొట్టుకోవచ్చా డాడీ? ఇప్పుడు మనకి
ఏ ఏ వేట?
అంటే కే ఎక్స్చేంజ్లో మన KIBHO coin wallet receiving address ఉంది కదా, మనం KIBHO లోకల్ ఎక్స్చేంజ్లో కొట్టి ట్రాన్స్ఫర్ కొడుతున్నాం కదా స్టాకింగ్ కాయిన్స్, అవి ఒక అడ్రస్ సపోజ్ నేను నాలుగు అకౌంట్లలో దాని అడ్రస్ని పేస్ట్ చేసి నేను స్టాకింగ్లో కొట్టొచ్చా ట్రాన్స్ఫర్?
కొట్టకూడదు.
కొట్టడానికి లేదు. Okay daddy, okay. ఒకవేళ అడ్రస్ మిస్టేక్ అయితే వాళ్ళ పరిస్థితి ఏంటంటే, చాలా మంది ఇంటి అడ్రస్లో ఏదేదో కొట్టారంట, మెసేజ్ పెడుతున్నారు కొంత మెంబర్స్ డాడీ వీడియో చూసి. అయితే వాళ్ళ పరిస్థితి ఏంటి, ఇప్పుడు ఏమైనా చేయగలమా లేకపోతే ఫ్యూచర్లో తర్వాత చూసుకోవడమేనా గాడి సంగతి?
బాగా తప్పు కొట్టినట్టు మాకు ఎలా తెలుస్తుంది కంపెనీకి?
అవును.
ఒకటి ఎక్స్చేంజ్ ఒకసారి వెళ్ళిపోయిన తర్వాత మనం దాన్ని సవరించడానికి మన చేతుల్లో ఉండవు.
Okay okay daddy. Okay.
ఎందుకంటే ఇది మన వెబ్సైట్ అనేది మన సొంతం,
Okay okay
exchange అనేది మన సొంతం, కానీ అది బ్లాక్ చైన్లో ఉంటుంది,
okay okay daddy. Okay
దాన్ని మనం సవరించలేము.
okay okay
కానీ ఇప్పుడు వరకు వచ్చిన ఏమున్నాయో వాటిని ఇప్పుడు యాక్సెప్టెన్స్ ఇప్పుడు ఇస్తుంది కాబట్టి దాన్ని ఏం చేయాలా అని చూస్తున్నాం అంతే.
okay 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 daddy.
దానికి ఆల్రెడీ తప్పు కొట్టేసి ఉన్నారు అంటే మరి దాన్ని
అవునవును. Okay okay daddy. అయితే ఇప్పుడు కే ఎక్స్చేంజ్లో మనం స్టాకింగ్ కాయిన్స్ పెట్టాం కదా డాడీ, అవన్నీ పెండింగ్ చూపిస్తున్నాయి, ఎప్పుడు వస్తాయి అంటే ఒక్కొక్కరు ఒక లక్ష రెండు లక్షలు కొట్టుకున్న వాళ్ళు కొట్టుకున్న వాళ్ళు అడుగుతున్నారు అనమాట, ఇంకా పెండింగ్ ఉంది కదా సార్ ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది అని.
ఇప్పుడు ఇవాళ వరకు కూడా మనకి ఇంకా అవుతూనే ఉంది
ఓకే.
కాబట్టి మళ్ళీ ఇప్పుడు నీ దగ్గర ఉండి కూడా మళ్ళీ తిరిగి పెట్టాలి కదా.
అవునవును.
పెట్టినప్పుడు నువ్వు ఎప్పుడు జాయిన్ అయ్యావు అనేటువంటి డేట్తో సహా నాకు వచ్చేలా చేస్తున్నాను అది.
Okay okay.
అప్పుడు నీకు అక్కడ డేట్ కూడా ఉంటుంది.
Okay okay total mining close అయిన తర్వాత ఇక నేను కొట్టిన కాయిన్స్ అన్నీ కూడా అక్కడ కనిపిస్తుంది, డేట్స్ వైజ్గా అక్కడికి వచ్చేస్తాయి.
డేట్ రోజు వచ్చేస్తుంది.
Okay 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 daddy.
ఎందుకంటే మీకు డేట్ అక్కడ కనిపించట్లేదు అంటే ఎందుకు కనబడలేదు? ఎక్స్చేంజ్లో
అవును.
అన్నీ వస్తాయి, ఎక్స్చేంజ్లో కనబడుతుంది.
ఓకే.
అండ్ ఇంకా పంపించాలి కదా ఇది.
అవునవును. ఈ కాయిన్స్ పంపించిన అదే ఇంకా పెండింగ్ ఉంది కదా, కొంత మెంబర్స్ ఏంటంటే పంపి నేను వన్ వీక్ అవుతుంది సార్ ఎక్స్చేంజ్ కొట్టి ఇంకా రాలేదు
ఆ పెండింగ్ అంటే ఇవాళ ఆడ చూసింది వస్తుంది, ఇవాళ జాయిన్ చేసింది కూడా వస్తుంది.
అన్నట్టు.
ఇవాళ మార్చి ముప్పై తారీఖు, ఇవాళ ఏప్రిల్ ముప్పై, ఇవి కూడా వస్తాయి కదా.
ఓకే. అవునవును. అవునవును. Yes yes yes
మరి మళ్ళీ అందులోకి వెళ్ళాలా?
అవునవునవును.
క్లోజింగ్ డేట్ ఇస్తే మళ్ళీ వెళ్ళవు.
ఓకే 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 మొత్తం అయిపోయిన తర్వాత క్లోజింగ్ కొట్టేస్తే టోటల్ వెళ్ళిపోతాయి అక్కడికి, ఎవరైతే కొట్టుకున్నారో వాళ్ళకి వెళ్ళిపోతాయి.
అందుకోసం అందరూ ప్రతిదీ కూడా ఏది ఉందో అదంతా డేట్స్తో సహా ఎప్పుడు జాయిన్ అయ్యాడు, ఎన్ని గంటలకి, ఎన్ని నిమిషాలకి, ఎన్ని సెకండ్లతో సహా చేస్తున్నాను.
Okay okay daddy. Okay.
ఎందుకని మళ్ళీ అదే టైంకి మళ్ళీ వన్ ఇయర్కి ఒకసారి రిలీజ్ అవ్వాలి అవి.
అవునవును.
అందుకోసం ఇబ్బంది ఏం లేదు, అవన్నీ మనం చేద్దాం.
ఓకే ఓకే డాడీ. అయితే ఇంకోటి, ఇప్పుడు మన కే వ్యాలెట్ అనేది మళ్ళీ నెక్స్ట్ ఇప్పుడు మే ఫస్ట్ వీక్లో ఇస్తా అన్నారు కదా డాడీ, ఇప్పుడు అది ఇప్పుడు మనకి యాపే వచ్చిద్దా లేకపోతే లింక్ వస్తుందా?
ఇప్పుడు ఓన్లీ లింక్ యాప్ రాదు,
ఓకే, లింక్ వచ్చేస్తుంది ఫస్ట్.
ముందు లింక్ వస్తుంది, ఆ తర్వాత దాన్ని యాప్ ఇస్తాం.
ఓకే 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 డేటా అంతా ఫిల్అప్ చేసుకున్న తర్వాత ఇందులో ఈ లింక్లో నుంచి యాప్కి కనెక్ట్ అవుద్ది అది.
యాప్ యాప్కి వచ్చేస్తుంది అది.
ఓకే ఓకే డాడీ, ఇది క్లియర్. అండ్ ఇప్పుడు మనకి zero point two five percentage అనేది మనకి ఇస్తున్నాం కదా డాడీ, ఇప్పుడు ఇస్తా అన్నారు కదా, అది ఇప్పుడు మనకు పెరిగే అవకాశం ఉందా? చాలా మంది అదే ఫైనల్ అనుకుంటున్నారు.
కాదు,
అది
అది పెరిగే అవకాశం లేదు.
ఓకే.
సారీ, క్షమించాలి, అది పెరిగే అవకాశం ఉంది కానీ అది ఇప్పుడు కాదు.
ఓకే ఓకే మన కమ్యూనిటీ ఇంక్రీజ్ అయ్యే కొద్దీ కంపెనీ నిర్ణయం తీసుకొని పెంచుతూ ఉంటుంది. ఓకే డాడీ, అది పెరిగే అవకాశం అయితే ఉంది ఇప్పుడు, లేక అవకాశం లేకుండా అయితే లేదు.
అంటే మనం ఖచ్చితంగా నేను చెప్పినట్టుగా ఒక్కొక్క మైనింగ్కి ఒక్కొక్క దాకా ఇచ్చాను.
ఓకే.
అన్నింటికి కూడా zero point two five, zero point five zero, zero point seven five zero, అలాగే one percent, one point six six ఇచ్చాం మనం.
అవును.
ఇవన్నీ కూడా ఆ స్థాయికి తీసుకెళ్తాం. కానీ ఇప్పుడు తీసుకెళ్తే ఏమవుద్దంటే మొత్తం అందరూ ఒకేసారి కాయిన్స్ పెట్టేసి, ఇప్పుడు మనం కేవలం ఎందుకు పెడతాం, ప్రపంచం మొత్తం తీసుకెళ్ళాలని కొనేవాళ్ళు ఇక్కడికి వస్తారు.
ఎస్ ఎస్ అవును అవును.
వాళ్ళందరూ వచ్చిన తర్వాత మార్కెట్ వాల్యూని బట్టి, అంటే మన కాయిన్ రేట్ మంచి రేట్లో ఉంది, బాగా కొంచెం కాస్ట్ అంటే పెరిగిపోతుంది అన్నప్పుడల్లా కొన్ని మళ్ళీ అందరికి కాయిన్స్ చేస్తాను.
ఓకే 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 ఓకే
అప్పుడు మళ్ళీ అది ఒక ఒక స్థాయికి వచ్చి ఉంటుంది, లేదా పెరగదు.
Okay. Okay. Okay daddy. ఆ!
అమాంతం ఒక పది లక్షలకో ఇరవై లక్షలకో అలా వెళ్ళిపోతుంది అనుకోండి,
హ్మ్. హ్మ్.
ఆ మార్కెట్ ఆ కాయిన్కి కొత్త వాళ్ళ సంఖ్య తగ్గుతుంది.
హ్మ్. యెస్. యెస్.
నువ్వు కాదంటే మార్కెట్ చూడు.
అవును సార్. అవును.
నేను చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను,
హ్మ్.
రికార్డ్ చేసుకుంటున్నావు కదా,
ఆ! Yes daddy. Yes.
నీకు ఎగ్జాంపుల్ చెప్తాను చూడు.
ఆ!
బిట్ కాయిన్లో ఎంతమంది ఉన్నారు, షీబాలో ఎంతమంది ఉన్నారు?
ఓకే. ఓకే.
ఎందుకు షీబా లాంటి వాటిల్లోకి ఎక్కువ మంది వెళ్తున్నారంటే రేటు తక్కువ కాబట్టి.
Yes. Yes.
Bit కాయిన్లో ఉన్న వాళ్ళు ఎందుకు తక్కువ మంది వెళ్తున్నారంటే అక్కడ రేటు ఎక్కువ కాబట్టి.
ఓకే. ఓకే.
షీబాలో నష్టపోయే వాళ్ళ సంఖ్య అంటే కొనుక్కొని ఉంటారు,
అవును.
కానీ ఓవర్గా పైకి వెళ్ళి కింద పడిపోయిన వాళ్ళు ఉండరు.
అవునవును.
బిట్ కాయిన్లో పైకి వెళ్తారు కానీ పడితే మళ్ళీ కోలుకోలేని దెబ్బలు తగ్గుతాయి అందరికి.
అవునవును.
యాభై మూడు లక్షల నుంచి ఒకేసారి ముప్పై మూడుకి వచ్చేస్తే మరి ముప్పై మూడు తర్వాత కొన్నులందరూ ఏమయ్యారు?
యెస్. అవునవును.
నష్టపోయారు లేదా?
ఖచ్చితంగా.
మరి ముప్పై మూడు నుంచి క్రమేపీ మనకి పదమూడు లక్షలు పడిపోయింది మళ్ళాన.
హ్మ్. అవును.
మరి పదమూడు నుంచి ముప్పై, ముప్పై మూడు ముప్పై మూడు ముప్పై మూడు నుంచి అరవై మూడు యాభై మూడుకి వెళ్ళే సంఖ్య ఏమవుద్ది?
హ్మ్. అవునవును.
అది ఏమవుతుంది?
యెస్. యెస్. నండి.
అందుకోసం
హ్మ్. హ్మ్.
ఎట్టి పరిస్థితుల్లోనూ
Yes.
మనం కాయిన్ రేటు పెరగడం ఎంత ముఖ్యం, మన కాయిన్ కొనుక్కున్న వాళ్ళు నష్టపడకుండా ఉంటేనే మన కమ్యూనిటీ ఇంతవరకు ఉన్న మన వాళ్ళు కాకుండా
Yes. Yes daddy. ఆ!
మిగతా వాళ్ళు కూడా కొత్త వాళ్ళు వస్తూ ఉంటారు.
ఓకే. Okay daddy. Okay.
కొత్త వాళ్ళు రావాలి కదా, బయట నుంచి ప్రపంచం కూడా రావాలి కదా.
అవును. అవునవును. అందరికి అందుబాటులో ఉండాలి. దానికి డిమాండ్ గూడా ఎక్కువుండాలి.
డిమాండ్ ఉండాలంటే జనాలు రావాలి.
అవునవును.
జనాలు రాకపోతే దాని డిమాండ్ ఏమొస్తుంది?
Yes. Yes daddy. Yes.
అందుకని చెప్పేసి నేను ఆ నిర్ణయం తీసుకున్నాను అనమాట. అది మీ మన కొరకే.
Yes. Yes daddy. Yes.
అలాగని పది రూపాయల దగ్గర ఉంచేద్దాం, పదివేల దగ్గర ఉంచేద్దాం అని కూడా అనను.
అవునవును.
మినిమం లక్ష రూపాయలకి వెళ్ళే వరకు నేను కష్టపడతాను. లక్ష నుంచి హార్డ్లీ ఒక ఐదు పది లక్షల కంటే దాటకుండా చూడాలి. అక్కడే stray up and down trade అయితే ఎప్పుడు కూడా ఒక లిమిటెడ్ పర్ ప్లేస్లో పడడం పెరగడం చేస్తుంది అనుకోండి,
ఓకే. Yes. Yes daddy.
పడిన ప్రతిసారి కొంతమంది నష్టపోయిన కొత్తలు వస్తారు, మళ్ళీ పెరుగుతుంది.
అవును.
పెరిగినప్పుడల్లా అంతకుముందు ఎక్కువ కొనులు మళ్ళీ అమ్ముతాడు.
ఎస్ ఎస్ అండి.
ఆ అప్ అండ్ డౌన్ లో ఎవరు నష్టపోకుండా నిలబెట్టాలనేదే నా తాలూకా అభిప్రాయం.
Yes daddy, super super.
సామాన్య జనాలు లోపలికి వచ్చినప్పుడు మాత్రమే, సామాన్య జనాలు విపరీతంగా పాల్గొన్నప్పుడు మాత్రమే దానికి ప్రపంచంలో గుర్తింపుతో పాటు మనుగడ. మనుగడ అంటే అది నశించకూడదు. మనుగడ అంటే దాన్ని పట్టించుకునే వాళ్ళ సంఖ్య ఎక్కువ కాకుండా తక్కువ మంది ఉండాలి.
Yes daddy, yes daddy.
మనుగడ అంటే ప్రతి ఒక్కరి అవసరాల్లో అది ఇన్ఫిట్ అవ్వాలి.
Yes daddy.
అలా ఉండాలంటే మనం తీసుకున్న నిర్ణయాలు చాలా చాలా important.
Yes daddy. Okay daddy. అయితే ఇప్పుడు ఈ ఈ విషయం ఇటు క్లియర్ అయింది డాడీ. ఇంకొక విషయం సరికి ఇప్పుడు మనకు ఓటీటీ ఉంది కదా డాడీ, ఇప్పుడు ఓటీటీకి పేమెంట్ గేట్వే ఇస్తా అన్నారు కదా, అది ఇక బయటికి చెప్పొచ్చు కదా, అంటే మనకు రేపు పొద్దున పేమెంట్ గేట్వే ద్వారా మనకు జరగబోతున్నాయి ట్రాన్సాక్షన్స్ అని.
పేమెంట్ గేట్ ఆల్రెడీ వచ్చేసింది.
ఓకే.
దాన్ని మన సిస్టంలో ఇంక్లూడ్ చేయడానికి మరి కొద్ది రోజులు పడుతుంది. ఎందుకు?
ఓకే.
ఆల్రెడీ ఇందులో కూపన్స్ ఉన్నాయి.
ఓకే.
ఇప్పుడు మన దాంట్లో కూపన్స్ ఉన్నాయి.
Yes yes.
అలాగే ఇవాళ అన్ని కూపన్స్ ఇవాళ వాడేది.
ఎస్.
అలాగే మన తాలూకు ఏటీఎంలో క్యాష్ ఉంది,
ఎస్.
దాన్ని అన్ని వాడేది.
ఓకే.
అలాగే ఇప్పుడు నేను ఏటీఎంని తీసేయకుండా కొనసాగించాలనే ఆలోచనతో మనం మాట్లాడుకున్నాం. మనం
ఓకే ఓకే.
ఏటీఎం కొనసాగాలి, కానీ మన తాలూకా పేమెంట్ గేట్వే రన్ అవ్వాలి.
ఓకే.
ఇప్పుడున్న కూపన్స్ వాడుకోవాలంటే నేను ఒక అభిప్రాయానికి ఉందో సాఫ్ట్వేర్లో పెట్టాలి.
Yes daddy. Yes.
అంతవరకు ఇరవై మూడు వరకు దీన్ని కొనసాగించండి.
ఓకే ఓకే.
లేదు ఇప్పుడు కూపన్స్ అన్ని వాడియండి.
కూపన్ సిస్టమ్ కొనసాగి.
మీరు ఎవరైనా డబ్బులు పే చేస్తే నేను ఏటీఎం ఇస్తాను.
ఓకే.
అది ఎలాగా ఏంటి అనేది నేను త్వరలోనే ఓ నాలుగైదు రోజుల లోపలే చెప్పేస్తాను.
Okay okay daddy. Okay.
ఎందుకంటే బ్యాంక్ తోటి కనెక్ట్ అవ్వాలి, దాని తాలూకు వివరాలన్నీ యాక్సెప్ట్ యాక్సెస్ తీసుకోవాలి.
అవును.
ఆ యాక్సెస్ని తీసుకొచ్చి మన తాలూకా ముందు సాఫ్ట్వేర్కి ఇవ్వాలి,
అవును. ఇక్కడ తీసుకొచ్చి దాన్ని కలపాలి.
ఇక్కడ పెట్టాలి.
అవును.
ఇక్కడ పెట్టింది మళ్ళీ మన ఓటీటీ తాలూకా ఒరిజినల్ సాఫ్ట్వేర్ వేరే ఉంటుంది.
అవును. హ్మ్.
ఇక్కడ అన్ని సాఫ్ట్వేర్లే కదా, బ్యాంక్ ఒరిజినల్ సాఫ్ట్వేర్ వేరే ఉంటుంది, మన తాలూకు వెబ్సైట్ సాఫ్ట్వేర్ వేరే ఉంటుంది.
అవును. అవునవును. అవునవును.
ఈ మూడింటికి కనెక్షన్ ఇస్తూ వన్ ట్వంటీ ఫైవ్ లెవెల్స్కి యాజ్ it is న్యాయం జరగాలి.
Super super daddy.
దీనికోసం కొంత టైం తీసుకుని చేస్తే చక్కగా అందరూ ఇప్పుడున్న టీమ్స్ పోవు, మీ తాలూకా డబ్ల్యూఎస్ పాడవదు, కొత్త వాటికి మీకు ఉన్న రిఫరల్ పాడవకుండా మీ కింద వాళ్ళు అలా పెరుగుతూనే ఉంటారు.
Yes.
వాళ్ళు ప్రతి నెలా కడుతున్న దానికి మనందరికీ రావాలి.
Yes sir.
ఇది ఒక యాక్సిస్. అంటే మన State government అలాగే మన సెంట్రల్ గవర్నమెంట్ కలిసి పనిచేయాలి.
Super sir. Yes yes.
లేదా మన పంచాయతీ లెవెల్లో ఉన్న దగ్గర నుంచి రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం నుంచి సెంట్రల్ గవర్నమెంట్కి కనెక్షన్ ఇచ్చింది. అంటే ఒకటి ఒకదానికి లింక్ ఉంటుంది చూసేది.
అవును. అవునవును.
వాడు కొంత ఫండ్ రిలీజ్ చేస్తారు ప్రభుత్వం వారు, అది స్టేట్ గవర్నమెంట్కి వస్తుంది.
అవును. అవును. ఆ!
మళ్ళీ అలాగే సెంట్రల్ గవర్నమెంట్ కూడా డైరెక్ట్ ఫండ్ రిలీజ్ చేస్తుంది జనాలకి.
అవును. అవునవును.
ఇవన్నీ ఒక ఇన్బిల్ట్ ప్రోగ్రామ్స్ ఇవన్నీ.
Yes yes.